నమస్కారం ఈరోజు నన్ను ఇక్కడ దీక్ష చేసే కారణం ఏమిటంటే నిన్న వైఎస్ఆర్సీ మా వైఎస్ఆర్సీల వల్లే రాయప్రసాద్ రెడ్డి గారిని పిలుచుకొని కౌన్సిలర్లు అందరూ పోయి కలెక్టర్ గారికి నన్ను దించాలని ఓ పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఇచ్చినందువల్ల నేను ఇక్కడ దీక్ష చేపట్టినాను నేను చేసిన తప్పు ఏమిటి నేనేమన్నా అవినీతి చేసినానా ప్రజల నుండి దోచుకున్నానా లేదా ఆఫీసర్లను బెదిరించినానా బెదిరించినానా ఏమి లేని నన్ను దించాలని ఉద్దేశంతో కలెక్టర్ గారికి ఇవ్వడం జరి జరిగింది నన్ను దించడానికి మెయిన్ ముఖ్యమైన కారణం డబ్బు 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 కావాలి వాళ్ళకి ఫస్ట్ మెయిన్ ఇంతకుముందు ఎలక్షన్ ముందే మాట అయింది ఎలక్షన్కి ముందే మాట అయింది ఇప్పుడు మద్దతు ఎవరికి చేస్తున్నారో చైర్మన్గా చేయాలని వాళ్ళకి మాట అయింది కాకపోతే నాకు ఈ పైన నుండి సిల్క్ కవర్ వచ్చిన దానికి వాళ్ళు ఏం చేయలేకపోయినారు చైర్మన్ సీట్కి నాకు అక్కడ నుండి పైన వచ్చిన దానికి వీళ్ళు ఏం చేయలేకపోయినారు లేకపోతే ఇంతకుముందే నాగరాజు భార్యకి పోయేది సీటు అప్పుడు రాలేవు కాబట్టి డబ్బులు ఇప్పుడు రాబట్టుకోవాలని ఒకటి ఒకటిన్నర లక్ష ఒకటిన్నర లక్ష కౌన్సిలర్లకి ఐదు లక్షలు వైస్ చైర్మన్ నరసింహు గారికి మరి దానికి దీనికి తగ్గట్టుగా మళ్ళీ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎంత తీసుకుంటారో తెలీదు తీసి ఆ డబ్బు ముట్టినందు వల్ల నన్ను దించాలనే ఉద్దేశంతో నిన్న కలెక్టర్ గారికి పోయి ఇచ్చినారు మళ్ళీ కలెక్టర్ గారికి ఇచ్చేటప్పుడు ఈయన జిల్లా అధ్యక్షుడు ఆయన పేరేమి కాదు ఎస్వి మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన మాట నమ్మి ఒక్క విధంగా నమ్మి ఆడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది మళ్ళీ ఆయన ఎట్లా నమ్మినాడో తెలియదు నాకు కూడా ఒక ఒక విషయం తెలిపాలి కదా ఆయన జిల్లా అయ్యి నేను పార్టీ మారలేను కదా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాను మరి నాకు ఒక మాట తెలిపి ఇట్లా ఇస్తున్నారమ్మా నీదేం నేను నాకు తెలిపి ఇవ్వాలి కదా ఆయన నాకు తెలిపకుండానే ఈయన కూడా ఎవరు మేయరు కర్నూలు మేయర్ రామయ్య రామ రామయ్య గాని సపోర్ట్ గానే పోయి కలెక్టర్ గారికి ముగ్గురు కలిసి ఇచ్చినారు వీళ్ళు మా ఆదో తరపున పోయి వాళ్ళు కూడా ఇచ్చినారు కానీ ఎలా నాకు తెలిపకుండా ఎట్లా ఇచ్చినారో నాకు తెలియదు మొత్తానికి అంత డబ్బు మయం ఇది డబ్బు కోసమే ఇది చేస్తున్నారు సాయన్నా నా నా భర్త వేరే పార్టీలోకి పోయినందుకీ నన్ను దించుతున్నాను అనే మాట మాట్లాడుతున్నారు సాయన్న అది కాదు నా భర్త పార్టీకి దూరం కాలేడు పార్టీకి పార్టీని అశ్రయించుకొని దూరం పోలేదు నా భర్త ఆయన ఆయన సాయప్రసాద్ రెడ్డి మా ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ క్లోజ్ వాళ్ళు వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలీదు వాళ్ళ మధ్యలో జరిగిన విషయానికి దూరమైన పార్టీకి దూరమైన వా ఆయన పార్టీలోనే ఉంటే ఆయన దగ్గర పోవాల్సి వస్తుంది దూరమై వేరే పార్టీలోకి చేరినాడు తప్ప ఈ పార్టీని దూరం చేసుకొని అయితే పోలేదు నా భర్త నా భర్తని అడ్డు పెట్టుకొని నన్ను దించేయాలని ఉద్దేశంతో చూస్తున్నాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి ఇది ఎంత వర్షకు న్యాయమో ఆయన చెప్పాలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను కోరుతున్నాను నాకు న్యాయం జరగాల నేను చేసిన తప్పేంటి తప్పు తప్పేంటి నేను చేసిన తప్పేంటి నా తప్పు చూపించి చెప్పమ్మా పోనీ జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు రాజీనామా చేయమని చెప్తే ఖచ్చితంగా రాజీనామా చేస్తాను ఎందుకంటే ఆయన ఇచ్చిన నా ఈ సీటు నాకు ఆయన ఇచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి కాదు ఇచ్చింది ఏమంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పేరు చెడగొట్టకూడదు ఆయన పేరు పెంచాలని ఇన్ని రోజులు ఆయన ఇచ్చాడు ఆయన ఇచ్చాడని చెప్పుకుంటా తిరిగినాం మేము అది కూడా కనికరం లేనక నిన్న ఇచ్చినాడంటే మళ్ళీ ఎంత వరుస కరెక్ట్ అనుకోలో మీరే అర్థం చేసుకోవాలి మీకు అందరికి తెలుసు

వచ్చి ఆడ వాటి ప్రమాణం చేసే అంత ముందు వరుసకి చెన ముందు వరుసకి వాళ్ళే కన్ఫర్మ్ గా ఉండేది ఆడ సీల్ కవర్ అక్కడ నుండి పైన వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయినారు వాళ్ళు ఏం చేయలేక మాకెవరు చెప్పలేదే రెండున్నర అని ఎవరు చెప్పలేదే రెండున్నర సంవత్సరాలు అనేది మేము ఆ రోజే అంటే అసలు మాకు అడిగిందే లేదు మేము ఈ పదవుని అడిగిందే లేదు పైన నుండి అందరి శాఖల సహకారంతోనే వచ్చిందో మళ్ళీ దేవుని దైవాలు వచ్చిందో నాకు తెలియదు పైన నుండి వచ్చింది మేమున్నామంటే వైసీపీ మా సబ్బులే కాకపోతే డబ్బు మయము చెప్తున్నాను కదా డబ్బులు డబ్బులు కావాలా వాళ్ళకి అంతే మన దగ్గర డబ్బులు లేవు నేను పేదరాలు నేను ఎవరికి ఇచ్చుకోలేను కూడా దాన్ని దించితే వాళ్ళకి డబ్బులు వస్తాయి ఏం లేదు డబ్బులు వస్తాయనే విషయంతో మాట్లాడుతున్నారు ఏం లేదు కౌన్సిలర్లకి లక్ష ఓటిన్నర లక్ష కౌన్సిలర్లకి ఆల్రెడీ యాభై యాభై వేలు ముట్టిపోయినాయి నేను రాజీనామా చేయనని కూడా చెప్పలేదు అడిగినారు రాజీనామా చేయమని అడిగినారు అడిగినారు జరిగేంత వర్షతే కొనసాగిస్తాను వంట వంటని కంటిన్యూ వాళ్ళ నుండి సమాధానం వచ్చిన తర్వాత కంటిన్యూ కొనసాగిస్తాను రెండు మూడు రోజులు రోజులు చేస్తాము ఖచ్చితంగా వాటి నుండి అక్కడ నుండి పైన నుండి రాని జగన్ అన్నది చెప్పండి ఖచ్చితంగా చేస్తా దాన్ని ఫస్ట్ సాయి ప్రసాద్ రెడ్డి గారు అడిగినాడు రాజీనామా చేయమని అడిగినాడు కానీ ఎనిమిది నెలలు టైం అడిగినాం మేము చేయమని కూడా చెప్పలేదు ఎనిమిది నెలలు టైం అడిగినాం కాదన్నాడు నాలుగు నెలలు అన్నాడు నాలుగు నెలలు టైం అడిగినాం మళ్ళీ అది కూడా కాదన్నాడు సరే అది కూడా వద్దు సాయంత్రం కౌన్సిల్ సభ్యులందరినీ పుచ్చుపెట్టి పుచ్చుపెట్టి మద్దతు ఎవరు ఎవరి పక్క ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇద్దామన్నారు అట్లా కూడా సరే అని ఒప్పుకున్నాం మేము ఒప్పుకున్నాక సరే ఇంటికి పోండి మేము ఇంటికి వచ్చిన గంటకే కౌన్సిలర్లను పిలిచి అంటే అందరూ తీసుకోలేరులే కొంతమంది కొంతమందికి యాభై యాభై వేలు పంచినారు ఎవరు చంద్రకాంత్ రెడ్డి పంచినారు చంద్రకాంత్ రెడ్డికే చెప్పినాడు సాయన్న అందరిని కూర్చోబెట్టి ఎవరికి ఎక్కువ మద్దతు వస్తే వాళ్ళనే పెడదాం చైర్మన్గా అని చెప్తే ఆయన కూర్చోబెట్టకున్నాం మధ్యలోనే డబ్బులు పంచడం డబ్బులు పంచిన దానికి మేము చేయమని చెప్పినాం సాధనం చేయము అందరిని గుర్తుపెట్టింటే అదొక ఒక లెక్క అవుతుండే కూర్చోబెట్టకుండా మీరు డబ్బులు పంచి ఏదో చెయ్యాలంటే మేము ఎట్లా చేస్తాము మేము ఊకనే రాజీనామా చేస్తే ఇప్పుడు ఏం చెప్పుకోవాలి నేను అడుగుతారు కదా డబ్బులు ఎంత తిని తిన్నారో అందుకే రాజీనామా చేస్తున్నారా అంటారు కదా నా తప్పు ఏం లేదని నేను నేర్పించుకోవాలి కదా అందుకే కూర్చున్నాను అవునా ఇప్పుడు అదే చెప్తున్నాను కదా ఇప్పుడు అదే ఎందుకంటే స్థానిక ఇక్కడ ఉండేది మనకి ఎమ్మెల్యే పేరు పెంచుకోవాలంటే మనకి ఎక్కడ ఉన్న సీఎం పేరు వాడకూడదు ఈయన పేరు కూడా పెంచాలి కదా అందుకే ఈయన చేయని చెప్తున్నాను చెప్తున్నాను నేను నేను ప్రతిపక్షంలో లేనే ఆయన పార్టీలో డబ్బులు